టీ చల్లారిపోతోంది. ఏమైంది శీతలక్కా? అంతా ఓకేనా?
వారు చనిపోయాక ఆదాయం ఆగిపోయింది. చాలా ఖర్చులు. కొద్దిగా సహాయం.
అంతా బాగానే ఉంటుందక్కా. మీకేమైనా జరిగితే నేను కూడా చిన్న చిన్న విషయాల కోసం ఇలా అప్పు.
అడిగే అవసరం పడదు. ఆస్ట్రల్ లాయల్టీ ప్రోగ్రాంలో యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఉంది. కష్టం వచ్చినప్పుడు ఆదుకుంటుంది.
ఆస్ట్రల్ లాయల్టీ ప్రోగ్రామ్, దీనిలో ప్లంబర్స్ మరియు డీలర్స్ కు చాలా ఎక్కువ లభిస్తుంది. లక్షలు విలువ చేసే యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కూడా. సుదీర్ఘ జీవితంలో ఒక చిన్న సహాయం.